Hello అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు రెసిపీ మ్యాగీ అండి. ఇన్స్టెంట్ మ్యాగీ ఉంటుంది కదా, సో అదే ఇప్పుడు చేసి చూపిస్తాను. అది నా స్టైల్లో. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇష్టపడే రెసిపీ అండి, బట్ not healthy. Not healthy అని మళ్ళీ షేర్ చేస్తున్నాను అనుకోవద్దు, అందరికీ ఇష్టమైంది కాబట్టి లైఫ్లో ఒక్కసారైనా తింటారు కదా, సో అందుకే షేర్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఎవరికి ఇష్టం లేదో కనీసం చూస్తాను, ఎందుకంటే మ్యాక్సిమం ఇష్టమైన వాళ్ళే ఉంటారు కదా అందరూ. So let's start the video. First మనకి ఇన్స్టెంట్ మ్యాగీ నూడిల్స్ ఉంటాయి కదా, ఆర్ మ్యాగీ ఆర్ నూడిల్స్ ఏదైనా తీసుకొని ఫస్ట్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆర్ మనం డైరెక్ట్గా కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డైరెక్ట్గా బాయిల్ చేసే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇందులో మనకి ఎన్ని వెజ్జెస్ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. నేను సింపుల్గా టొమాటో, ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు అనేది తీసుకున్నానండి. ఎక్కువ వెజ్జెస్ అయితే యాడ్ చేయలేదు. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నీ వేసుకుని ఒక 30% అనేవి కుక్ చేసుకోవాలండి. 30% అని ఎందుకన్నానంటే రిమైనింగ్ మనకి వాటర్లో వేసి బాయిల్ చేసుకుంటాం, అందులో కుక్ అయిపోతాయి. రిమైనింగ్ మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నప్పుడు అవన్నీ స్మాష్ అయిపోతాయండి. అలా కాకుండా మనకి తినేటప్పుడు అవి ఫ్లేవర్ అనేది తెలియాలి కదా, సో జస్ట్ ఒక 30% అనేది కుక్ చేసుకుంటే సరిపోతుంది, అంటే ఫ్రై చేసుకుంటే. సో చూసేయండి, వన్ బై వన్ యాడ్ చేసుకుని లైట్గా అనేది ఫ్రై చేసుకుందాము. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, or medium flame. High flame అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే మనం వేసుకున్న వెజ్జెస్ అన్నీ కొంచెం మాడిపోయినట్టు అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లో స్లోగా ఫ్రై చేసుకుందాము. ఈ టేస్ట్ అనేది లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది తెలుస్తుంది బాగా. సో చూస్తున్నారు కదా, టొమాటోస్ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో మసాలాస్ ఇస్తారు కదా మనకి, ఆ మసాలా అనేది మనం ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకోవడంలో టేస్ట్ అనేది వస్తుందండి. చాలామంది లాస్ట్లో వేసుకుంటారు కదా మ్యాగీ మొత్తం అయిపోయిన తర్వాత, అలా కాకుండా మనకి ఇప్పుడే వేసి ఒక్క ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చే టైంకి మనం 2 మ్యాగీస్ వేసుకుంటే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, 1 మ్యాగీ వేసుకుంటే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. నేను 2 మ్యాగీస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సాల్ట్ కొంచెం వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మనకి మసాలా మ్యాగీలో సాల్ట్ అనేది ఇస్తాడు కాబట్టి. హై ఫ్లేమ్ పెట్టేసుకుని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటే వాటర్ బాయిల్ అవుతాయి కదండి. అప్పుడు బాయిల్ అయ్యే టైంలో సాల్ట్ చూసుకుని అప్పుడు సాల్ట్ సర్చ్ చేసుకోండి. ఈ టైంలో సాల్ట్ చూసుకుని వేసిన తర్వాత నెక్స్ట్ మనకి మ్యాగీ అనేది తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం పీసెస్ కింద చేసి యాడ్ చేసుకోండి, డైరెక్ట్ యాడ్ చేయకుండా. సో చూస్తున్నారు కదా, నేను డివైడ్ చేసి యాడ్ చేశాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేయాలండి. 5 మినిట్స్ అయిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి లిడ్ క్లోజ్ చేసి ఉంచాలి. మనకి మాడిపోకుండా చూసుకోవాలి. కొంచెం వాటరీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి జ్యూసీగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అది ఇంకా గట్టిగా అయిపోతుందండి, తినడానికి బాగోదు. సో ఇలా ట్రై చేసేయండి. Thanks for watching.